దేవుని యొక్క మహా కృపలో మనల్ని అందరినీ కాచి కాపాడుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్య భాగంలో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము అందరం కలిసి చదువుకుందాం వచనాన్ని. పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాసందులో చేరి మీ మందిరంలో మేమందరం కూడినైనా మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించడానికి, వినడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నా తండ్రి. చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ విషయంలో ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి, వారికి కావాల్సిన దీవెనలు ఇవ్వండి. ఇంకెవరైతే రావాల్సి అన్నారో ప్రతి ఒక్కరు మీ సన్నిధికి రావడానికి తగిన సహాయం దయచేయమని అడుగుతున్నా తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మాకు అర్థమవులాగా నాయన మీ యొక్క ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీయులు పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక మాట అంటా ఉన్నారు. ఏమనంటే, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. యోగ్యుడు, యోగ్యత. మనందరం దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చాం, దేవుని యొక్క సన్నిధిలో కూర్చున్నాం. అయితే దేవుని యొక్క సన్నిధిలో కూర్చునే యోగ్యత మనం కలిగి ఉన్నామా? మనం యోగ్యులమా కాదా? అంటే ఏదైనా మనం పని చేయాలంటే మనకు ఒక యోగ్యత మనం కలిగి ఉండాలి. ఆ యోగ్యత మనం కలిగి ఉన్నప్పుడు ఆ పనికి మనం యోగ్యులంగా ఉంటాం. అయితే ఇక్కడ ఒక మాట అంటా ఉన్నాడు, ఏమనంటే ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. ఈ లోకంలో మనుషులు మనల్ని మెచ్చుకున్నారనుకోండి, అది మనకి యోగ్యత కాదు. ప్రభువు మెచ్చుకోవాలంటే దేవుడి నుండి మనం మెప్పును పొందేవారుగా ఉండాలి. మన యొక్క బ్రతుకు దినములు ఎట్లా ఉండాలంటే దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. నన్ను వాళ్ళు మెచ్చుకున్నారు, వీళ్ళు మెచ్చుకున్నారు అని మనం ఎప్పుడు కూడా మనం మనుషుల యొక్క మెప్పు కోసం మనం చూసేవాళ్ళు చూసేవారుగా ఈ లోకంలో ఉండకూడదు. అందుకంటున్నాడు, తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. ఈ లోకంలో మనం ఇతరుల మెప్పు కాకుండా మనం దేవుని యొక్క మెప్పును పొందడానికి మనం ప్రయత్నించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధమైన ప్రయత్నాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనలో ఆటోమేటిక్గా దేవుని యొక్క లక్షణాలు మనకి వస్తాయని మనం గమనించాలి. అందుకే చూడండి, మత్తయి సువార్త పదో అధ్యాయము మత్తయి సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం తీసినారు, చదవండి.
మరియు మీరు ఏ పట్టణంలోనైనను
మరియు మీరు ఏ పట్టణంలోనైనను
గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి
ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారించి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి.
అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి.
చూడండి, మీరు పట్టణం ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి, అంటే యేసుక్రీస్తు వారు ఆ పన్నెండు మంది శిష్యులకి చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారంటే ఐదో వచనంలో అంటా ఉన్నారు చూడండి అక్కడ, మీరు అన్యజనుల దారిలోని అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి అని యేసుక్రీస్తు వారు చెప్తా ఒక మాట అంటా ఉన్నారు. ఏమన ఏమనంటా ఉన్నారు? మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవడు యోగ్యుడో విచారణ చేయండి. మీరు ఏ ఇంట్లోకి పడితే ఆ ఇంట్లోకి మీరు వెళ్ళవద్దు, ఆ ఇంట్లో మీరు ఆతిథ్యం తీసుకోవద్దు అని ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే యోగ్యత కలిగిన వారి ఇంటిలోనికి వెళ్ళండి అని యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. అదే అంటున్నాడు ఇక్కడ ఏమనంటే, మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి, మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరింటికి వెళ్ళాలి, ఎవరు యోగ్యత కలిగి ఉన్నారు, ఎవరు మంచి ప్రవర్తన కలిగి ఉన్నారు, అట్లా మీరు ఎంక్వైరీ చేసి తర్వాత ఏమంటున్నాడు, అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. అంటే మీరు ఆ ఇంట్లోనే ఉండాలి, ఎందుకంటే తను యోగ్యత కలిగిన కుటుంబంగా ఉన్నది కాబట్టి మీరు ఆ ఇంట్లోనే ఉండండి అని యేసుక్రీస్తు వారు ఆ పన్నెండు మంది శిష్యులకి ఆ ఒక ఆజ్ఞ ఇస్తా ఉన్నారు, ఒక హెచ్చరిక చేస్తా ఉన్నారు. అయితే మనం ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనం ఎట్లా జీవించాలంటే, యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే శిష్యులకి ఏ విధంగా అయితే ఆజ్ఞ ఇచ్చి ఉన్నారో అదే.